ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 9వ కీర్తన 11వ వచనాన్ని ధ్యానించుకుందాం. 9వ కీర్తన 11వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్లయితే దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఏంటి ఆయన చేసినటువంటి క్రియలు? ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దావీదు ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు దావీదు పట్ల మరి ఇశ్రాయేలు యొక్క ప్రజల పట్ల చేసినటువంటి అనేక ఆశ్చర్యమైనటువంటి క్రియలు, అద్భుతమైనటువంటి కార్యాలు మరి ఇతరులకి ప్రచురము చేయుడి అని ఒక సూచన ఇస్తూ ఉంటున్నాడు. అందుకే మొదటి వచనంలో అంటున్నాడు, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటున్నాడు, దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దావీదు జీవితంలో దేవుడు అనేక అద్భుత కార్యాలను జరిగించాడు, అనేక ఆశ్చర్య కార్యాలను జరిగించాడు. ఒక సాధారణ స్థితిలో ఉన్నటువంటి మరి దావీదును దేవుడు ఎంతగానో హెచ్చించి ఇశ్రాయేలు యొక్క ప్రజలకు రాజుగా అభిషేకము చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. బాల్యము నుండి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా దావీదు ఉంటున్నాడు. అందును బట్టి దేవుడు దావీదుని అంతకంతకు ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు లాంటి జీవితం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుస్తూ ఆయన్ను మహింపరుస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నటువంటి దావీదును మనము మాదిరికరంగా చేసుకొని మన జీవితాలను కూడా దేవునికి సజీవ యాగముగా మనము సమర్పించుకొని దేవునికి ఇష్టలుగా జీవించాలని ఈ ఉదయకాల సమయంలో నేను ప్రేమతో కోరుతూ ఉంటున్నాను. అంత మాత్రమే కాదు, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉంటున్నాడు. మరి దేవుడు అనేక రీతులుగా మరి ఆయన అద్భుత కార్యాలను చేస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదును హెచ్చించినటువంటి దేవుడు, దావీదును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయన్ను ఆరాధించినప్పుడు, ఆయన్ని సేవించినప్పుడు, ఆయన మార్గాల్లో నడిచినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి దేవుడు అనేక అద్భుత కార్యాలు చేశాడు. శత్రువులను జయించేదానికి మరి శక్తినిచ్చాడు దేవుడు దావీదుకు. అంత మాత్రమే కాదు, ఫిలిస్తీన్లు, అమోరీయులను, పెరిజ్జీలను, అనేకులను మరి దేవుడు దావీదుకు తోడుగా ఉండి అద్భుత కార్యాలను జరిగించాడు. అదన్ని బట్టి దేవుడు చేసినటువంటి మేలులను బట్టి, దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి ఇతరులకి మనం సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు దేవుడి నామాన్ని మహింపరిచిన వారిగా మనం ఉంటాం. దావీదు అదే అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసినటువంటి అనేక అద్భుతాలను ప్రజల్లో ప్రచురం చేయడని ఒక సూచన చేస్తూ ఉంటున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారిగా, ఇతరులకు తెలియపరిచేటువంటి వారిగా నీవు నేను ఉండాలని కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్న దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్.